హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel lovely mokshan. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ వేయండి. విలువైన కొన్ని ధర్మ సందేహాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. Please like the video. So let's go into the topic. భోజనం చేసేటప్పుడు కడుపుపై చేయి ఉంచి నిమరకండి. అది దరిద్ర దేవతకు స్వాగతం పలకటమే అవుతుంది. చాకు, కత్తి వాటితో సరదాకైనా నేలపై గీతలు గీయకండి. అవి మరణాన్ని కోరుతాయి. కత్తి, చాకు వంటి వాటితో ఎదుటివారిని చూపించవద్దు. అవి బలి కోరటమే కాక ఎదుటివారి వల్ల మీరు సమస్యల్లో ఇరుక్కుంటారు. మీరు కూర్చుని ఇతరులతో మాట్లాడేటప్పుడు కాలి బొటనవేలి గోరితో నేలను గోకవద్దు. భూదేవి శాపం పెడుతుందని మన పెద్దల నమ్మకం. ఉండటానికి ఇల్లు లేకుండా పోతుంది అని పెద్దల నమ్మకం. అనుకోకుండా మీ ఇంట్లోకి ఒక కప్ప వస్తే త్వరలోనే మీ ఇంటికి సంపదలు వస్తున్నాయని గ్రహించండి. అకారణంగా పాలు చేతి నుండి జారి నేల పాలైనట్లయితే త్వరలో శుభకార్యముల ద్వారా ధనం ఖర్చవుతుంది అని అర్థం. విరిగిన బొమ్మలు, వెలవెలబోయే క్యాలెండర్లు ఇంటిలో కనిపిస్తుంటే సుఖ సంతోషాలకు దూరమై తెలియని బాధతో మనస్సున ఇబ్బందులు ఏర్పడుచుండును. ఆ ఇంటిలో నివసించు వారికి ఎవ్వరికీ కళాకాంతులు కనిపించవు. నేలపాలైన కుంకుమను నుదుట బొట్టు పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య ఎడబాటు లేదా వైధవ్యయోగము పొందవలసి వచ్చును. పెంపుడు జంతువులు కంటి నుండి నీరు కారుస్తుంటే యజమానికి త్వరలోనే ఆపద సంభవిస్తుందట. రోగంతో ఉన్న వ్యక్తిని నిండు గర్భంతో ఉన్న స్త్రీ తాకితే ఆ వ్యక్తికి మరణం సంభవిస్తుందట. ప్రయాణమై వెళ్ళేటప్పుడు చెట్టుకు తగిలి వస్త్రము చినిగిన కార్యనాశనము, కలహలము, వస్త్రము కిందికి జారిపడిన అనుకోని విశేషం ఏమైనా జరగవచ్చు. యజమానికి తన కుక్క తలను ఎడమ కాలిపై పెట్టుకుని కాన్వస్తే ధనలాభం. అదే కుక్క కుడికాలుపై తల వంచుకొని పడుకున్నట్లు కనిపిస్తే నీలాప నిందలు, జగడాలు. కుడికాలు మీదున్న తలను ఎడమకాలు మీద మార్చుకున్నట్లయితే శుభసూచిక. ఎడమకాలు మీదున్న తలను కుడికాలుపై మార్చుకున్నట్లయితే ఏదో ప్రమాదం సంభవించును.
ఇంటిలోని కసువును ఈశాన్య మూలగా ఊడ్చే స్త్రీ భర్తతో సంసార జీవితం సరిగ్గా గడపలేదు. స్త్రీ సంతతికి అరిష్టం. సంపదలు హరించి దరిద్రానికి గురి కావాల్సి వస్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.